ఇప్పుడు దీనికి రాజకీయ రంగు పులిమేందుకు మరీ ఇప్పుడు తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వ్యక్తి ఎవరైతే బరిలో ఉన్నారో ఆయన వచ్చి కేవలం 2 నెలల్లోనే నీళ్ళు ఇచ్చేస్తాము అని చెప్తా ఉన్నారు. కనీసం ఈ ప్రాంతం గురించి, ఈ గుత్తి పట్టణంలో ఎక్కడెక్కడ ఏ ఏ సమస్యలు ఉన్నాయో కనీసం అవగాహన లేని ఆయన గుడ్డిగా నీటి సమస్య ఉందని చెప్పేసి ప్రజలు చెప్తా ఉంటే ఆ నీటి సమస్యను నేను పూర్తిగా తీర్చేస్తాను, నా సొంత నిధులతో మరి ఖర్చు పెట్టి నేను మీకు నీళ్ళు ఇస్తానంటున్నాడు. ఇది సొంత నిధులు కాదు, గవర్నమెంట్ నిధులు దాదాపుగా 173 కోట్లతో స్కీము తీసుకురాగలిగినప్పుడే ఇది సాధ్యపడిందే తప్ప, సాధ్యపడబోతుంది తప్ప, నువ్వు కేవలం నీవు ఇస్తే ఎంత ఇస్తావు, మరి ఎందుకు ప్రజలను మోసం చేస్తా ఉన్నావు? నీవు గతంలో మంత్రిగా పనిచేసిన ఆలూరు ఈ గుత్తి పట్టణంలో కాలుభాగం లేదు అది ఆలూరు. ఈరోజు ఆలూరుకి వెళ్ళి ఒక్కసారి ఎవరినైనా విచారించుకోమనండి, ఇంతకంటే దారుణంగా నీటి సమస్య ఆలూరు ప్రాంతంలో ఉందా లేదనేది వాళ్ళకి అర్థమవుతా ఉంది. ఏదో ఊరికే మాయమాటలు చెప్పి ఓట్లు దండుకునే దానికి ఈరోజు మరి వీళ్ళు ఆ రకంగా చెప్పడం అనేది చాలా బాధాకరమైన విషయం. మీరు ఏదైనా ఉంటే ఖచ్చితంగా అది సాధ్యపడేదైతే ప్రజలకు చెప్పండి. ప్రజలను మోసం చేసి ఓట్లు వేయించుకునే ప్రయత్నం మీరు చేస్తూ ఉన్నారు. గుత్తి పట్టణ ప్రజలు అంత అమాయకులేం కాదు. మీ గురించి, మీ యొక్క చరిత్ర గురించి ఇప్పటికే అందరికీ అవగాహన ఉంది. కానీ ఈరోజు ప్రజల్ని మోసపోకుండా మాయమాటలకు మరి మాయమాటల ఉచ్చుల్లో పడుకోకుండా ఉండాలని అప్రమత్తం చేసేందుకే నేను పత్రికా ముఖంగా, మీడియా ముఖంగా ఈ యొక్క విన్నపాన్ని ప్రజలకు తెలియజేస్తా ఉన్నాను ఈ విషయాన్ని. కాబట్టి అందరూ కూడా గుత్తి పట్టణ ప్రజలందరూ కూడా ఈ విషయంలో ఆలోచన చేసి నిర్ణయం తీసుకోవాలని నేను తెలియజేస్తా ఉన్నాను. ఏది ఏమైనప్పటికీ కూడా ఇచ్చిన మాట ప్రకారం ఖచ్చితంగా నీటి కొరత అనేది లేకుండా చేయకపోతే నేను రాజకీయాలకు స్వస్తి చెప్పి మరోసారి మీ ముందుకు రాను, రాబోను. రాజకీయంగా ఏ రోజు కానీ మీకు నా ముఖం కూడా చూపినని నేను సవాలు విసురుతూ ఆ పక్కల ఎవరైతే పోటీలో ఉన్నారో అది వాళ్ళకు కూడా నేను తెలియజేస్తూ ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. నేను మాట ఇస్తే తప్పను. నా ప్రయత్నం అయితే మరి ఇది లేకుండా చేసినాను. ఎక్కడ కూడా నా ప్రయత్న లోపమైతే లేదు. కానీ కొన్ని పరిస్థితుల వల్ల, కొన్ని కారణాల వల్ల ఈ నీటిని పూర్తి స్థాయిలో మరి ప్రజలకు అందించలేకపోయినందుకు నేను చింతిస్తూ ఉన్నాను. దయచేసి ప్రజలందరూ కూడా అర్థం చేసుకోండి అని తెలియజేసుకుంటూ ఈ అవకాశం కల్పించిన మీడియా మిత్రులకు, తర్వాత అదే పాత్రికేయులకు అందరికీ కూడా పేరు పేరున నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ
నీలి క్వాలిటీ
నేనేం మాట ఇస్తే మాట తప్పేది లేదు, మడమ తిప్పేది లేదు. అది మా పార్టీ సిద్ధాంతం. పొరపాటు జరిగింది, నన్ను క్షమించండి. ఈ 2 నెలలు ఓపిక పట్టండి. ఈ ఎన్నికలు అయిపోతేనే మన ప్రభుత్వం వస్తుంది. ఖచ్చితంగా అవి రీటెండర్లు పిలిపించి నేను నా సొంతంగా నిలబడి ఆ కార్యక్రమాన్ని చేపించి కేవలం 4 నెలలు అంటే 4 నెలల్లో మీకు అందరికి కూడా నీళ్లు ఇస్తాను. కొద్దిగా ఓపిక పట్టండి తల్లి. వాళ్ళ మాటిని వీళ్ళ మాటిని ఏదో మాయ మాటలు చెప్తే నమ్మద్దండి. ఇంకా రెండో విషయం, ఇప్పుడు వచ్చిన వ్యక్తులు వాళ్ళేం కొత్త వాళ్ళు కాదు. మన పార్టీలో జగన్మోహన్ రెడ్డి గారు పుణ్యమాని ఏదో బీసీకి సంబంధించిన వ్యక్తి కదా అని 5 సంవత్సరాలు ముఖ్యమంత్రి ఇస్తే, మంత్రి పదవి ఇస్తే ముఖ్యమంత్రి గారు ఆయన్ని కూడా మోసం చేసి ఆయన మంచి పనులు చేసింటే టికెట్ ఇచ్చిండేవాడు. ఆయన 5 సంవత్సరాలు మంత్రిగా ఉంటే ఆయన చేసింది ఏమప్ప అంటే సారా ఇంటింటికి ఇచ్చినాడు. నీళ్లు కాదు రేపు పొద్దున గుత్తికి ఇచ్చేది, ఇంటింటికి సారా ఇస్తాడు. ఏమ్మా మన పిల్లోళ్ళు బాగా మజా చేయొచ్చు, చదివే పిల్లోళ్ళు కూడా సరిపోని. రెండోది స్ట్రీట్ స్ట్రీట్కి పట్టాలు. ఇంకా మూడోది వచ్చేసి మేము ఏడన్నా అంతో ఇంతో జమ చేసుకుని ఏడన్నా 1 సెంటో 2 సెంటాలు 1 సెంట్లో కొనుక్కుంటే అవుట్లు కూడా కబ్జాలు చేసుకుని పొద్దున్నే పోయి బండ్లు నాటుతారు. ఖచ్చితంగా జరిగి తీరుతుంది. మళ్ళీ వాళ్లే పంచాయతీ పెడతారు. తమ్ముడు ఒక పంచాయతీ చేస్తాడు, అన్న ఒక పంచాయతీ చేస్తాడు, ఇద్దరి మధ్యన మూడో ఆయప్ప దిగుతాడు. ఆయన దూరే లేదురా ఇట్లా చెప్పినా ఇట్లా చెప్పినా ఇంత ఇంత ఇస్తారంట తీసుకొని మీ సొమ్మును వాళ్ళు కబ్జా చేసి మరి అదే స్థలంని మీరే ఇంత అంత ఇచ్చి మళ్ళా మీరు రెండోసారి కొనుక్కోవాలా. ఇది వాళ్ళు చేసే నిర్వాహకము. వాళ్ళు సరైన వాళ్ళు కాదనే జగన్మోహన్ రెడ్డి గారు టికెట్ ఇవ్వలేదు. ఇప్పుడు నాకు 3 సార్లు ఇచ్చినాడు. ఏమంటే నేను ప్రజల్లో ఉన్నాను, ప్రజల కోసం పనిచేస్తున్నాను, మీకు నీళ్లు ఇచ్చే విషయంలో తప్ప నేను పొరపాటు చేసిండేది ఏ విషయంలో నేను తప్పు చేయలేదు. అన్ని స్కీములు పథకాలు జగన్మోహన్ రెడ్డి గారు ఇంటింటికి లక్షలు లక్షలు ఇచ్చినాడు.
మరి ఇన్ని లక్షలు ఇచ్చిన జగన్మోహన్ రెడ్డి గారు కావాలా మనకి? రేపొద్దున్న పొరపాటున ఏదైనా మనం చేసుకుంటే ఒక్క రూపాయి కూడా మనకు రాదు. ఈ సచివాలయాలు ఉండవు, వాలంటీర్లు ఉండవు. దయచేసి ఆలోచన చేసుకోండి. నేనేమో ఇప్పుడు ఏదో ఎలక్షన్లో నిలబడి ఓట్లు వేయించుకునే దానికో నేను మరోసారి ఎమ్మెల్యే కావాలనే కాదు. మా ఇంటి నిండా ఎమ్మెల్యేలే, మా ఇంటి నిండా ఎమ్మెల్యేలే, నలుగురు ఉన్నాం మేము. ఏమ్మా ఇప్పుడేం ఇప్పుడు కాదు, ఎప్పుడో పాతది కాదు, ఇప్పుడుండే వాళ్ళే ముగ్గురు అన్న, ముగ్గురు ఎమ్మెల్యేలు, ఒక ఎమ్మెల్సీ ఉన్నాం. మా నాయన ఎమ్మెల్యే. ఇవన్నీ చూడని ఎమ్మెల్యేల పదవులు కాదు, మీ మంచి కోసం చెప్తా ఉన్నాను. మీరు మోసపోయి ఇప్పుడు కసాయి గొర్రె, అదే గొర్రె కసాయి వాడిని నమ్ముతుంది అన్నట్టు మీరు పోయి పొరపాటున ఆయనకి ఏదైనా ఓటు వేస్తే మాత్రము గ్యారంటీగా నాశనం అయిపోతాం మనం. నా మాటను ఈ నెల చూడండి, ఇప్పుడు చంద్రబాబు నాయుడు అప్పుడే వాలంటీర్లు తీసేసి పెన్షన్ ఇంటికి రాకుండా చేశారు. ఏం పాపం చేసినారు మీరు? ఏం అప్పుడు ఇప్పుడు ఇన్నాళ్ళు పనిచేసినారు వాలంటీర్లు చేసి ఆ ఇంటితో పాటు ముందుండే 2 ఎకరాలు కూడా రూపాయి ఈకోకుండా మరి అది కూడా పంచాయతీ చేసి 2 కోట్లు చేసేదానికి, ఎకరా 2 కోట్లు చేసేదానికి 20 లక్షలు ఇచ్చి ఈ మహానుభావుడు కబ్జా చేసినాడు. ఇవన్నీ మీకు తెలియవు, మీ మంచి కోసం చెప్తా ఉన్నాను. సరే, ఆయన ఎంతన్నా ఈయనమ్మా, ఒకటి ఇస్తే ఓ పని చేయండి, పొద్దున్న లేస్తేనే ఆయన ఇస్తేనే తినండి, తినే ఎవరు వద్దంటారు, మన సొమ్ము మనకి ఇస్తున్నాడు. మన ఏళ్ళతో మన కన్ను పొడిసేకి వచ్చినప్పుడు మనం ఎట్లా పొడిసాలో రెండేళ్లతో పొడుద్దాము. మీరు ఒక పని చేయండి, ఇస్తాడు, ఇస్తే తీసుకోండి. పొద్దున్నే నాటుకోడి తెచ్చుకోండి, నాటుకోడి తీసుకుని వచ్చి బాగా పులుసు కాగబెట్టి పెట్టుకోండి. ఇంకా ఏమన్నా ఇస్తే మటన్ బిర్యానీ, మధ్యాహ్నానికి మటన్ బిర్యానీ, ఏమ్మా మటన్ బిర్యానీ చేసుకొని నాటుకోడి షేర్వా కలుపుకొని తిని ఓటేసే పోండి. రెండు కూడా రెండు గుర్తులు ఇస్తారు, రెండు ఓట్లు ఇస్తారు, రెండు ఓట్లు కూడా ఫ్యాన్ గుర్తుకు ఓటేయండి. మళ్ళా చక్కగా ఫ్యాన్ గుర్తుకు ఓటు.